హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక కథ చెప్పుకుందాము. ఒక సింగిల్ పేరెంట్గా ఒక మదర్ పడ్డ కష్టాలు, సో వారి పెంపకం ఎలా ఉంటుంది, వాళ్ళు పడిన ప్రతి ఒక్కటి అన్ని కూడా ఈ కథలో అయితే తెలుసుకోవచ్చు. ఒక సింగిల్ మదర్ ఉంటుంది. హస్బెండ్ ఆరోగ్య సమస్యల వల్ల తను కాలం చేసి ఉంటారు. సో సింగిల్ పేరెంట్గా తనకు ఒకే ఒక కూతురు అయితే ఉంటుంది. చాలా చక్కగా మంచి చదువు చెప్పించి బాగా పెంచుతుంది. మరి అంత రిచ్ అయితే కాదు, నార్మల్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉంటారు. అమ్మాయి కాస్త పెద్దగా అయిన తర్వాత వాళ్ళ మదర్కి హెల్ప్ఫుల్గా ఉండాలి అని ఒక చిన్న కొట్టు అయితే పెట్టుకుంటుంది. ఒక పెద్ద మార్కెట్లోని, గల్లీ మార్కెట్ అంటారు కదా, అలాంటి ప్లేస్లోని ఒక స్వీట్ షాప్ అయితే పెట్టుకుంటుంది. స్వీట్స్, మిక్చర్ ఇలాంటి షాప్ అయితే పెట్టుకుంటుంది రోడ్డు పక్కన. మదర్ కూడా ఒక చిన్న జాబ్ అయితే చేసుకుంటూ తనని పెంచి ఉంటుంది. సో వీళ్ళ ఇద్దరైతే హ్యాపీగా అయితే ఉంటారు. సో మదర్ తను సంపాదించిన ప్రతి ఒక్క పైసా తన కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని ప్రతి ఒక్క తల్లి అయితే అనుకుంటుంది కదా, అదే విధంగానే ఆమె కూడా ఆశపడి తను సంపాదించిన డబ్బంతా కూడా దాచిపెడుతూ వచ్చేది. అమ్మాయి కూడా ఎలాగో బిజినెస్ కూడా చేస్తుంది, స్వీట్ బిజినెస్ ఉంది కాబట్టి. సో గల్లీలో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వీట్స్ అయితే తీసుకునేవారు. బిజినెస్ కూడా చక్కగా అయితే రన్ అవుతూ ఉండేది. సడన్ గా ఆ గల్లీలోకి ఒక పెద్ద కోటేశ్వరుడు ఒక పెద్ద కార్ లోనైతే వస్తూ ఉంటారు. ఈ అమ్మాయి అక్కడ షాప్ దగ్గర ఉండడం, సో ఆ అమ్మాయి చాలా మంచిగా అందంగా ఉంటుంది, సింపుల్ గా చాలా పద్ధతిగా చాలా అందంగా అయితే ఉంటుంది. సో తన బిహేవియర్, తన కస్టమర్స్ తో ప్రవర్తిస్తున్న తీరు, తను మాట్లాడే విధానము అన్ని కూడా తను కార్లో ఉండి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, సో అలాగే వీళ్ళిద్దరికి కూడా జరుగుతుంది. ఆ అబ్బాయికి జరుగుతుంది మెయిన్ గా. సో ముందు ఆ అబ్బాయి తన్ని చూసి తన్ని చాలా ఇంప్రెస్ అయిపోయి, తన క్యారెక్టర్కి చాలా ఇంప్రెస్ అయిపోయి, సో తనని ఎలాగైనా తన గురించి తెలుసుకోమని వాళ్ళ అసిస్టెంట్స్కి అయితే చెప్తారు. సో వారు తన గురించి తెలుసుకొని తన పద్ధతిలోనే వెళ్ళి తనతోని మంచిగా ఉండి స్నేహం చేయాలి, తర్వాత పెళ్లి చేసుకోవాలి అని అనుకొని తను ఒక బెగ్గర్ వేషం అయితే వేస్తారు. ఆ అమ్మాయి ఏ స్ట్రీట్ లో అయితే స్వీట్ షాప్ అయితే పెట్టుకుందో అదే షాప్ ముందర తన బెగ్గరగా అయితే వేషం వేసుకొని తనైతే వస్తారు. అక్కడ కూర్చొని అడుక్కుంటూ ఉండేవాళ్ళు. సో ఈ అమ్మాయి రోజు ఆ అబ్బాయిని గమనిస్తూ ఉండేది. తను చాలా దీనంగా అలా పెట్టుకొని అయితే ఉంటూ ఉండేవాడు మొహం అంతా కూడా. తను చాలా ముందు తను చాలా మంచిది కదా, సో తను ప్రతి ఒక్కరికి తను ఉన్నంతలో సహాయం చేసే గుణం ఉన్న అమ్మాయి, అంత పద్ధతిగా ఉంటుంది. దగ్గర ఉన్న స్వీట్స్ కానీ మిక్చర్ కానీ తను తినడానికి అయితే ఇస్తూ ఉండేది. సో అలా వారిద్దరి మధ్య కొంచెం పరిచయం అయితే ఏర్పడుతుంది. సో తనకి పేదవాళ్ళు, అడుక్కునే వాళ్ళు, ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అనే డిఫరెన్సెస్ అయితే ఏమీ లేదు. అందరినీ కూడా సమానంగా చూసే మన స్వభావము. సో అదే స్వభావంతోనే తనతో కూడా చక్కగా మాట్లాడుతూ ఉండేది. సో ఇద్దరు కూడా చక్కగా మాట్లాడుకొని ఒకరి పేరు ఒకరు తెలుసుకొని ఇద్దరు పేర్లతో పిలుచుకున్నంత చనువు అయితే వారిద్దరి మధ్య ఏర్పడుతుంది. ఒకరోజు ఊర్లో ఒక పెద్ద పండగ, కొన్ని రోజులు ఒక 5 రోజులు 6 రోజులు అలా ఒక పెద్ద పండగ అయితే జరుగుతూ ఉంది. సో ఆ సందర్భంగా ఈ అమ్మాయి ఒకరోజు స్వీట్స్ అయితే పట్టుకొని తన దగ్గర ఉన్న స్వీట్స్ అయితే ఒక చిన్న బాక్స్ అయితే ప్యాకింగ్ అయితే చేసి అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పంచుతూ ఉండేది. అదే విధంగానే అక్కడ అడుక్కుంటూ ఉన్నాడు కదా కోటేశ్వరుడు, సో తనకు కూడా ఒక స్వీట్ ప్యాకెట్ అయితే ఇచ్చి పండుగ శుభాకాంక్షలు అయితే తెలియజేస్తుంది. సో తనైతే ఏంటి ఈరోజు చాలా స్పెషల్గా రెడీ అయ్యావు, చాలా స్పెషల్గా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. అడుగుతున్నప్పుడు తను చెప్తుంది, సో నాకు మ్యారేజ్ సెట్ అయ్యింది, మా మదర్ కూడా నాకు మ్యారేజ్ చేయాలనుకుంటుంది, నాకు ఆల్రెడీ ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అనేసి తనైతే చెప్తుంది. ఈ అబ్బాయి అయితే తన కోసమే వచ్చాడు కదా, సో ఆ మాట విని షాక్ అయిపోతాడు. ఓ ఇంతకీ ఎవరు ఆ అబ్బాయి, ఆ లక్కీ ఫెలో అనేసి తను మాట్లాడుతూ ఉంటాడు. అంతలోనే తన బాయ్ ఫ్రెండ్ అయితే ఎవరైతే ఈమె లవ్ చేస్తుందని చెప్పిందో తనైతే వాళ్ళ సిస్టర్ తోనే, అంటే కజిన్ సిస్టర్ ఉంటారు కదా, సో వాళ్ళు కొంచెం ఉన్నవాళ్ళు, వాళ్ళకి పేరెంట్స్ ఇద్దరు, తల్లి ఫాదర్ మదర్ ఇద్దరు ఉన్నారు. సో దానివల్ల వాళ్ళిద్దరు మంచిగా సంపాదించుకొని చిన్న బిజినెస్ చేసుకుంటూ వాళ్ళు కొంచెం ఉన్న వాళ్ళే వీళ్ళకంటే. సో ఆమె కొంచెం రిచ్గా అయితే ఆలోచన చేస్తూ ఉంటుంది. సో తన బాయ్ ఫ్రెండ్ అయితే ఈమెను పటాయిస్తుంది. సో వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని తన వైపుకు తిప్పుకొని సో అలా ఉండేవాళ్ళు. సో తర్వాత ఈమె సడన్ గా వాళ్ళిద్దరిని అదే వీధిలోనే చూస్తుంది. చూసి షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు తనతో ఉన్నావు, తను మా కజిన్ అని చెప్పేసి అడుగుతుంది. అడుగుతుంటే తన వాళ్ళ కజిన్కి ఆల్రెడీ కొంచెం డబ్బు ఉందన్న పొగరనమాట. వీళ్ళు పేదవాళ్ళు అని ఎప్పుడూ చిన్న చూపు చూస్తుంటారు. వీళ్ళని ఎలాంటి పండుగలకు కానీ వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్లు జరిగినా కానీ అసలు బంధువులైనా కూడా పిలిచేవాళ్ళు కాదు. సో ఈ అమ్మాయికి ఆ పొగురు అనేది, డబ్బు పొగురు చాలా ఉంది. తను నా బాయ్ ఫ్రెండ్, గత మూడేళ్ల నుంచి మేము ఎదురం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి కూడా చేసుకోబోతున్నాం అని చెప్పేసి తన షాకింగ్ న్యూస్ అయితే చెప్తుంది. సో ఈ అమ్మాయి అయితే ఎవరైతే ఆశలు పెట్టుకుందో తన బాయ్ ఫ్రెండ్ మీద పెళ్లి చేసుకోబోతున్నామని, ఆ అమ్మాయి ఆ మాట విని షాక్ అయిపోయి, ఏంటి నువ్వు నన్ను మోసం చేస్తున్నావా, మనం 6 సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నాం కదా, ఇంట్లో కూడా ఈరోజు మా అమ్మ నాకు పెళ్లి చేయాలని, సరే ఓకే నేను ఇలా నీ గురించి నేను చెప్పాను, నేను ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను అని మా అమ్మ కూడా యాక్సెప్ట్ చేసింది, పెళ్ళికి కూడా ఒప్పుకుంది, ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి ఆ అమ్మాయి అయితే కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటుంది. తనైతే నువ్వు ఒక లో క్లాస్ మనిషివి, నీకు అసలు నువ్వు ఈ స్వీట్స్ ఈ మిక్చర్ వాసన నిన్ను నువ్వు చూసుకున్నావా, అసలు నువ్వంటే నాకు అసహ్యము, అస్సలు ఇష్టం లేదు అని తను సడన్ గా అలా చెప్పేసరికి ఆ అమ్మాయి ఇంకా షాక్ అయిపోతుంది. ఇంకా ఈ కజిన్ ఉంది కదా, ఈమె ఇంకా రెచ్చిపోతుంది అనమాట. నీకు అంత అర్హత లేదు, తను ఎవరనుకుంటున్నావు, ఒక పెద్ద కంపెనీలో సీనియర్ మేనేజర్, తనకు వచ్చే జీతం ఏంటో తెలుసా, తన స్థాయి ఏంటో తెలుసా అని చెప్పేసి తను ఈ ఇష్టం వచ్చినట్లుగా తను అవమానిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా అక్కడ ఉన్న బెగ్గర్ ఉన్నారు కదా, సో ఆమెకి ఫ్రెండ్ అయిపోయాడు కదా. ఇప్పుడు చాలా వీళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ అయితే ఏర్పడింది. కూడా వింటూ ఉంటాడు, వీళ్ళ మధ్య మాట్లాడుతున్న మాటలన్నీ వింటూ ఉంటాడు. సో మాట మాట పెరిగి ఈ కజిన్ తన పైన చేయి చేసుకోబోతుంటే ఈ బెగ్గర్ అయితే వచ్చి తనైతే ఆపేస్తాడు. ఓ చీ, బెగ్గర్, నువ్వు నన్ను ముట్టుకుంటున్నావా, వెళ్ళు దూరంగా వెళ్ళు, అసలు నువ్వేంటి సపోర్ట్, అంతేలే నీ స్థాయికి తగ్గట్టుగానే నువ్వు చూసుకున్నావు, నీ బాయ్ ఫ్రెండా, ఒక అడుక్కున్న వాడిని చేసుకుంటున్నావా, నీకు సిగ్గు లేదా అని ఇష్టం వచ్చినట్టుగా ఆ కజిన్ అయితే ఆ అమ్మాయిని అయితే అంటూ ఉంటుంది. సో వీళ్ళైతే ఏమని అనరు. సో ఈ అమ్మాయికి అతి మంచితనం ఎక్కువ కదా, ఒక్కొక్కసారి అతి మంచితనం కూడా మనకి అది చెడుకే వెళ్తుంది అనేసి అంటూ ఉంటారు కదా. ఈ అమ్మాయికి అతి మంచితనం వల్ల సో వాళ్ళు ఎంత అవమానం చేసినా కూడా పాజిటివ్గానే రియాక్ట్ అయ్యేది. తన బాయ్ ఫ్రెండ్ రిక్వెస్ట్ చేసుకునేది, అయినా కూడా వాళ్ళు వినకుండా నీ అర్హత ఏంటో నువ్వు తెలుసుకో, నీకు ఈ బెగ్గరే కరెక్ట్ అని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు. తర్వాత ఆ అమ్మాయి చాలా ఏడుస్తూ ఉంటే ఈ బెగ్గర్ ఉన్నారు కదా, తనైతే బాగా మంచిగా అయితే తను ఓదార్స్తూ ఉంటాడు. ఓదార్స్తూ ఉంటే ఇప్పుడు నేను మా అమ్మకి నేను ఏం చెప్పాలి, నేను ఆల్రెడీ నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాను, మా అమ్మ నేను తీసుకొస్తానని చెప్పాను, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని ఆ అమ్మాయి చాలా టెన్షన్ పడుతూ ఉండగా ఈ అబ్బాయిని చూసి తను కొంచెం బాగానే ఉన్నాడు కదా అని చెప్పేసి తనని నువ్వు నా బాయ్ ఫ్రెండ్గా అయితే మా ఇంటికి అయితే వస్తావా అనేసి అడుగుతుంది. సో ఈ అబ్బాయి అయితే సో ఓకే ఆల్రెడీ ఈ అమ్మాయిని ఇష్టపడే కదా, సో ఈ బెగ్గర వేషం అయితే వేశాడు. ఈ అబ్బాయి అయితే కొంచెం ఆలోచన అయితే చేస్తాడు. అమ్మ ఎలాగో నీకు పెళ్లి చేయాలంటుంది కదా, సో మీ అమ్మ కోరిక కూడా నెరవేర్చిన తర్వాత మళ్ళీ పెళ్లి వరకు అయితే చేసుకొని మన ఇద్దరు మళ్ళీ సపరేట్గా అయితే ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేద్దామని చెప్పేసి ఒక ఒప్పందంతో వెళ్తూ ఉంటారు. బిజినెస్ చేస్తూ ఉంటుంది సిటీలో. వీళ్ళు ఉంటున్నది ఒక చిన్న విలేజ్ లాగా ఉంటుంది కదా, సో అలాంటి ప్లేస్ లో ఉంటారు. తన రూమ్ కి అయితే తీసుకొని వెళ్ళి తనకి ఫ్రెష్ అప్ అయితే చేసి తన దగ్గర ఇది వరకు వాళ్ళ కజిన్స్ కి ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం కొన్న బట్టలు అయితే ఉంటాయి. ఆ బట్టల్లోనే ఒకటి కుర్తా అయితే తీసి తనకైతే ఇస్తుంది. తను మంచిగా నీట్ గా, బెగ్గర్స్ అంటే గడ్డము ఇవన్నీ హెయిర్ ఇదంతా కూడా ఇక్కడ వరకు షోల్డర్ వరకు పెట్టుకొని అంతా ఉంటారు కదా, సో అదంతా కూడా నీట్ గా షేవింగ్ చేసి ట్రిమ్మింగ్ చేసి మంచి హ్యాండ్సమ్ గా కనిపిస్తాడు. ఈ అమ్మాయి అయితే అస్సలు ఆ అబ్బాయిని చూసి స్టన్ అయిపోతుంది, ఏంటి బెగ్గర్ ఇంత హ్యాండ్సమ్ గా ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళ ఇంటికి అయితే తీసుకొని వెళ్తుంది. యాక్చువల్లీ ఆ అమ్మాయికి ఇంత త్వరగా పెళ్లి చేయడానికి వాళ్ళ నానమ్మ అయితే సో త్వరలో హెల్త్ బాగోలేదన్నమాట, త్వరలో కాలం చేయబోతున్నారు. దానివల్ల వాళ్ళ నానమ్మ కోరిక తను ఉండంగానే తన మనవరాలు పెళ్లి చూడాలి అని, సో దానివల్ల ఇంత హడావిడి అయితే జరుగుతున్నారు కదా. సో తను తీసుకొని వెళ్ళి పరిచయం అయితే చేస్తుంది. సో అబ్బాయిని చూసి ఎంత బాగున్నావు, చాలా బాగున్నారు, ఇద్దరు చక్కని జోడి అని చెప్పేసి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఇంకా పండగ నెక్స్ట్ డే పండగ కాబట్టి పూజకైతే తీసుకొని వెళ్తారు. సో అక్కడ ఈ కజిన్ అయితే ఉంది కదా, వాళ్ళ ఫ్యామిలీ ఎదురు పడతారు. వాళ్ళ ఫ్యామిలీ ఎదురుపడి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ అమ్మని వాళ్ళ పేదరికాన్ని అంతా కూడా అవమానం చేస్తూ ఉంటాడు. ఆ అల్లుడు కాబోయే అల్లుడు నాకు ఇలా డైమండ్ బ్రేస్లెట్ ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, కార్స్ ఇచ్చాడు, నా అల్లుడు ఎంత కోటేశ్వరా తెలుసా అని చాలా చాలా గర్వంతో చెప్పుకుంటూ ఉంటుంది. సో తను కూడా ఇది నా కారు, నా అత్తయ్య గారు తీసుకోండి అనేసి, ఒక అడుక్కునే వాడి దగ్గర ఇంత కాస్ట్లీ కారా, అసలు నువ్వు ఇది నీ కారేనా, నువ్వు దొబ్బేసావా అని చెప్పేసి ఈ అమ్మాయి ఉంటుంది కదా కజిన్, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ అక్కడికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత వీళ్ళందరూ ఇలా మాట్లాడుతూ ఉంటారు. కానీ తనైతే అక్కడ డ్రైవర్ ఉన్నాడు కదా, అది నా కారే, నేను ఫోన్ చేసి తను పిలిపిస్తానని చెప్పేసి అంటారు. అయినా కూడా వీళ్ళు నమ్మరు. నమ్మకుండా అవమానం చేసి అక్కడ ఉన్న పూజని పిలిపించి, మేము ఇక్కడ చాలా డబ్బు కట్టాము పూజ కోసం, మేము ఇక్కడ పూజ చేసుకోవాలంటే వీళ్ళు ఇక్కడ ఉండకూడదు, ఇలాంటి వాళ్ళు ఇక్కడ ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళని పంపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. మళ్ళీ మరుసటి రోజు ఒక చిన్న ఈవెంట్కి అయితే తనైతే ఆ అమ్మాయిని అయితే తీసుకొని వెళ్తాడు ఈ అబ్బాయి. సో అక్కడ ఏంటంటే గోల్డ్ అయితే పెట్టి ఆ గోల్డ్ అన్ని కూడా వేలం వేస్తూ ఉంటారు కదా, అలా వేసిన వచ్చిన డబ్బుతోని చారిటీకి అయితే ఇస్తూ ఉంటారు. సో ఈ వేలం పాటకైతే వీళ్ళందరూ కూడా వెళ్తారు. అక్కడ ఈ కజిన్ కపుల్స్ కూడా వస్తారు. తను ఏంటో తెలుసా, ఇక్కడ వేలం పాడతారు, మీలాంటి అడుక్కునే వాళ్ళకి వేలం పాడే అవకాశం అయితే ఉండదు, మీ ఎంట్రీ కూడా ఉండదు ఇక్కడ అనేసి గట్టిగా అయితే అంటూ ఉంటారు. లోపలికైతే వెళ్ళి అక్కడ నెక్లెస్ అయితే 1 లక్ష దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ అబ్బాయి పెంచుకుంటూ పోతూ ఉంటాడు. పెంచుకుంటూ పోతున్న ఒక 10 lakhs వరకు పెంచుకుంటూ పోతూ ఉంటాడు. ఇక్కడ ఆగిపోండి, బెగ్గర్స్ దగ్గర ఇంత డబ్బు ఎక్కడ ఉంటుంది, మీరు ఎక్కడ ఆగిపోండి, మీ దగ్గర అంత డబ్బు ఉందా, డబ్బు కట్టకపోతే జైలుకే వెళ్లాల్సి ఉంటుంది అనేసి ఎగతాళి చేస్తూ ఉంటారు. ఎవరైతే బెగ్గర్గా అయితే యాక్ట్ చేశారు కదా, సో తనైతే సడన్ గా 1 crore అయితే చెప్పేస్తాడు. 1 crore చెప్పగానే షాక్ అయిపోతారు. షాక్ అయిపోయి మొత్తానికైతే పేమెంట్ జరిగిందని చెప్పేసి అక్కడ కూడా వాళ్ళు ఎవరైతే ఆప్షన్ వేసారో వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. ఇంకా మీరు ఎలా కట్టేశారు, ఎలా కట్టారు, నిజంగా నువ్వే కట్టావా లేదంటే ఎవరన్నా వచ్చి కట్టారా అనేసి వీళ్ళు డౌట్ పడుతూనే ఉంటారు. ఫైనల్ గా తనైతే చెప్తాడు, నేను అసలు బెగ్గర్నే కాదు, నేను ఎవరో తెలుసా అని చెప్పేసి తను రివీల్ చేస్తాడు. షాక్ అవుతుంది, ఇంత పెద్ద కోటేశ్వరుడా అని చెప్పేసి. మొత్తానికి వాళ్ళ అమ్మకు కూడా ఈ విషయం అయితే తెలిసిపోయి, ఏంటి ఇంత పెద్ద కోటేశ్వరుడా, మరి ఎందుకు అడుక్కునే వాళ్ళలాగా వేషం వేసావని చెప్పేసి తను కూడా కొద్దిసేపు అయితే సైలెంట్ అయిపోతుంది. సో మళ్ళీ అంత జరిగిందంత చెప్పిన తర్వాత వీళ్ళంతా పీస్ఫుల్ అయిన తర్వాత ఈ అమ్మాయికి అయితే మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ అయినాక తర్వాత ఇప్పుడు ఇంకా వీడికి అర్థమైపోతుంది, నీ దగ్గర డబ్బు ఉందని చెప్పేసి ఇంత అహంకారం చూపిస్తున్నావు, ఏ జాబ్ అయితే నీకు ఉందని ఇంత అహంకారం చూపిస్తున్నావో ఇప్పుడే ఆ జాబ్ నేను సస్పెండ్ చేస్తాను అని చెప్పేసి ఆ అబ్బాయి అయితే డిసైడ్ చేసుకుంటూ ఉంటాడు. చెప్పేసి వెంటనే తనకి మెయిల్ అయితే వస్తుంది తన జాబ్ పోయినట్టుగా. ఇంకా వీళ్ళ దగ్గర డబ్బు లేదు కదా, ఇంకా జాబ్ ఉందనే కదా వాళ్ళంతా డబ్బు ఉందని ఎంత ఇదిగా చూస్తున్నారు, జాబ్ లేకపోతే వాళ్ళకి అసలు డబ్బు కూడా ఉండదు. అందుకని వాళ్ళు ఇంకా వీళ్ళపైన కక్ష అయితే కడతారు. అమ్ముకునే ఒక బెకారికి ఇంత పెద్ద కోటీశ్వరుడుతో పెళ్లి జరిగిందా అని వీళ్ళిద్దరు పగైతే పట్టుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి రోడ్డు మీద కొట్టడం కానీ, సో యాక్సిడెంట్స్ చేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా వాళ్ళని ఏదో ఒకటి చేయాలని చెప్పేసి కోపంతో ఏదో ఒకటి హాని చేస్తూనే ఉన్నారు. బట్ వాటన్నిటిని వాళ్ళు ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ ఉంటారు. ఫైనల్ గా వీళ్ళే ఓడిపోతూ వస్తారనమాట. సో ఇక్కడ ఈ కథలో తెలుసుకోవాల్సింది డబ్బు ఉందా డబ్బు లేదా అనేది కాదు, సాటి మనిషితో మనం ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నామో అదే మనకి ఫైనల్గా తిరిగి రిటర్న్ అయితే వస్తుంది అనేది ఈ కథలో అయితే ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది. ఈ కథ మీకేం అనిపించిందో కామెంట్లో షేర్ చేయండి. చాలా ఒక పద్ధతిగా పెరిగి తన కష్టంతో బతుకుతూ సెల్ఫ్ రెస్పెక్ట్ మెయింటైన్ చేస్తున్న ఒక సాదాసీదా అమ్మాయి ఒక కోటీశ్వరుడు నచ్చి మెచ్చి పెళ్లి చేసుకున్నాడు. అలాగే డబ్బుందన్న అహంకారంతోనే ఒక అమ్మాయి బాయ్ ఫ్రెండ్ని తన వైపు లాక్కొని ఫైనల్గా డబ్బు లేక ఇవాళ మళ్ళీ దీనస్థితికి అయితే వెళ్ళిపోయిన సిచ్యువేషన్ అయితే ఈ కథలో మనం చూడొచ్చు. ఈ కథలో మీకేం ఎంతవరకు అర్థమైందో షేర్ చేసుకోండి. Thank you.